మహాలక్ష్మి, ఈరోజు మహాలక్ష్మి తన ఫుడ్ తనే చేసేసుకుంటుంది. ఏం చేస్తున్నావు?
ఇవాళ నేను పాస్తా చేసుకుంటున్నాను.
పాస్తా చేసుకుంటున్నావు, కొంచెం ఆయిల్ వేసావు. తర్వాత ఏం చేసావు ఇంకా?
తర్వాత గార్లిక్, గ్రీన్ చిల్లీ, ఆనియన్.
నువ్వే కట్ చేసుకున్నావు కదా ఇవన్నీ?
అవును. ఇదిగో ఇవి కూడా.
ఇవి కూడా కట్ చేసుకున్నావా? ఇవేంటివి?
Bell pepper.
Bell peppers colours వేసి కట్ చేసుకున్నావు. ఇది వేపుతున్నావు. ఇంకా మరి పాస్తా కోసం పాస్తా ఉడకబెట్టేసుకున్నావా?
పెట్టేసుకో.
పాస్తా రెండు రకాలు ఉడకబెట్టేసుకున్నావా?
తర్వాత పీజు, కార్న్.
పీసు కాను ఉడకబెట్టేసుకున్నావా? మహాలక్ష్మి కట్ చేయటం కూడా వచ్చేసిందే. ఇప్పుడు వేపుతున్నావా?
అవును.
ఆయిల్ వేసావా లేదా బటర్ వేసావా?
ఆయిల్.
ఆయిల్ వేసావా? ఇంకా మాకైతే మంచు పడుతూనే ఉంది. నిన్నటి నుంచి మంచు పడుతూనే ఉంది. 2 డేస్ నుంచి మంచు పడుతుంది మాకు.
ఇప్పుడు క్యాప్సికమ్.
క్యాప్సికమ్ వేసేసుకుంటున్నావా? కలర్ఫుల్గా భలే ఉందిరా. వేయించు మరి. క్యారెట్ కూడా వేయాలా? క్యారెట్ కూడా వేసేస్తున్నావా?
మా హెడ్ షెఫ్.
ఎవరే హెడ్ చెఫ్ నీకు?
మా నాన్న, I mean మా హెడ్ అసిస్టెంట్ షెఫ్ చేస్తారు.
Meena అసిస్టెంట్ చెఫ్ డాడీనా నీకు?
యా.
నేనెవరు, కెమెరామెనా?
యా.
నేను కెమెరామెన్, మీ నాన్న అసిస్టెంట్ చెఫ్, నువ్వేమో చెఫా? మరి వేయించు అయితే. నీకు ఎంతమంది కావాలా బాడీ గార్డ్స్ వంట చేయాలంటే?
అవును.
మహాలక్ష్మి, దీనిలో ఇంకేమేయాలి మర్చిపోయావు ఏమన్నా?
టొమాటో.
టమాటో మరి కట్ చేసుకున్నావా?
మా అసిస్టెంట్ షెఫ్ చేస్తున్నారు.
అసిస్టెంట్ చెఫ్ చేస్తున్నారా? ఎవరు అసిస్టెంట్ చెఫ్, మీ నానేనా? చేస్తున్నావు
Peas and corn.
Piece కాన్ ఉడకబెట్టుకున్నావు మరి?
అవును.
వెయ్యి. కెమెరానికి బాగా ఉపయోగపడేట్టుగా చెయ్యి. కెమెరాను నేనే కదా కెమెరామెన్ని, బాగా కనబడాలి నాకు. ఎక్కువ పీసేసావా?
నువ్వే వేసావు.
అవి నేను జస్ట్ వేసాను, నీకు ఎన్ని కావాలో నువ్వు తీసుకోవాలి. మరి నా తప్పేముంది, నేను పీస్ అడిగా ఇచ్చాను అంతే. దానిలో నీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోవాలి మరి. ఇట్స్ ఓకేలే, పీస్ ఎక్కువ ఉంటే మంచిదే ఫుడ్. టమాటాలు రెడీ అయిపోయినాయా? మహా ఇంకా అయితే నేను వంట చేయక్కర్లే, నువ్వు చేసి పెట్టచ్చు నాకు. చేస్తావు మరి? అబ్బా, ఒకటికి రెండు పనులు అవుతాయి నాకు. వంట చేశాక బౌల్స్ కూడా నువ్వే క్లీన్ చేయాలి మరి ఈరోజు.
షూర్.
నిజమా?
సరే.
కారం వేస్తున్నావా? ఉప్పు కారం నేను చెప్పను, నువ్వే వేసుకోవాలి మహాలక్ష్మి. చూద్దాం మరి. ఆర్గానిక్ కచప్ వేస్తున్నావా? ఇప్పుడు ఏం వేస్తున్నావు?
Maggi masala.
Maggi masala add చేస్తున్నావా? వెయ్యి కొంచెం కొంచెం ఉప్పు వేసేసుకుంటున్నావా?
అవును.
పాస్తా వేసుకుంటున్నాం, ఇంకా కలిపేసుకోవడమేనా? కలర్ఫుల్గా ఉంది వైషు డిష్. అయిపోయింది ఇంకా?
అయిపోయింది. See?
బాగా చేసావు. టేస్ట్ చేస్తావా ఎలా ఉందో? సరిపోయింది ఉప్పు? సరిపోయింది, బాగుంది. బయట మంచు పడుతూ ఉంటే మా అమ్మాయి పాస్తా తీసేసుకుంది కదా మహాలక్ష్మి. ఇప్పుడు వేడివేడిగా తినేసేస్తావా? బాయ్ చెప్పు అందరికి.
బాయ్.